అత్త, రేపు మా తమ్ముడు వస్తున్నాడంట. ఏదో ట్రైనింగ్ ఉందంట, ఒక వారం రోజులు ఉండేసి వెళ్తాడంట అత్త.
దాంట్లో ఏముందమ్మా, ఒక వారం కాకుంటే ఒక నెల ఉండిపోమనమ్మా.
సరే అత్త.
ఏమైందమ్మా అట్లా పండుకుంటావు?
ఏమో అత్త, కొంచెం నీరసంగా ఉంది, అందుకే అత్త పడుకున్నా.
సరే అమ్మా, హాస్పిటల్ పోదాంరా.
వద్దులత్త, కొంచెం పడుకుంటే అదే తగ్గిపోతుంది.
సరే అమ్మా, పండుకో.
మా ఏంటి నువ్వు సామాన్లు కడుతున్నావు? అయినా నీ కాళ్ళు అడిగిపోయిందే.
మీ వదిన బాగాలేదని అందుకే సామాన్లు కడుగుతానమ్మా.
నా బాగా నేను చేస్తే ఇంట్లో పని నువ్వు ఇలాగే చేస్తుండు, ఏదో రోజు వచ్చి నీ నెత్తి మీద కూర్చుంటది.
ఏమత్తా బాగున్నావా?
ఆ బాగుండా బాబు, అమ్మ నాయన బాగుండారా?
ఆ బాగున్నారత్త. ఏం వదినా బాగున్నావా?
ఆ బాగున్నాంలే.
ఏంటి అలా మాట్లాడుతాండావు?
అయినా ఇదేమన్నా లాడ్జమ్మా వచ్చిపోవడానికి? వచ్చే వాళ్ళకన్నా సిగ్గుండాల.
ఏదో ట్రైనింగ్కి వచ్చినాళ్ళమ్మా.
అక్క ఏమైంది అక్క అలా పనుకున్నావు? నేను ఫోన్ బాగానే మాట్లాడావు కదా అక్క.
రే తమ్ముడు, కొంచెం నీరసంగా ఉందిరా, అందుకే పడుకోనున్నా.
మరి పద అక్క హాస్పిటల్ కన్నా వెళ్దాం.
వద్దులేరా తమ్ముడు, తగ్గిపోతుంది.
సరే అయితే అవును హాస్పిటల్ కన్నా తీసుకొని పోకూడదా?
అడిగినానమ్మా, తగ్గిపోతుందిలే అన్నది.
హాస్పిటల్ పోతే తగ్గిపోతుందని మళ్ళీ ఇంట్లో పనులన్నీ చేయాల్సి వచ్చిందని నా నాటకాలు ఆడుతుందిలేమా.
ఏంటే నువ్వు మీ అత్తగారింటికి పోయినప్పుడు నిన్ను మీ అత్త ఎంత బాగా చూసుకుందో నీకు గుర్తుందా? మీ అత్తలాగే నా కోడలు బాగా చూసుకోవాలని నాకు ఉండదా? నువ్వు ఒకరింటికి పోయినావు కదా, ఎలా మాట్లాడాలా మాత్రం నీకు బుద్ధి లేదా?
సరేలేమా, నేను తెలుసుకోలేకపోయినాను. ఒకసారి వెళ్ళి వదిన పలకరించేస్తానమ్మా. వదినా సారీ వదినా, నాకు తెలియక నేను తప్పుగా అర్థం చేసుకున్నాను.
అయ్యో పర్లేదులే వదినా, కానీ నిన్నెప్పుడు నేను వదినలా చూడలేదు, నా తోడ పుట్టిన దానిలా చూసుకున్నా వదినా.
సారీ వదినా, సారీ ఆనంద్,
అయ్యో పర్లేదు వదినా.
నన్ను క్షమించు వదినా.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.